Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి స్నాక్ రెసిపీ. ఈ స్నాక్ని మురుమురాలతో చేసుకుంటామండి. మురుమురాలతో ఎప్పుడూ ఒకే స్టైల్ కాకుండా ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక పెద్ద బౌల్ని తీసుకొని అందులో ఇక్కడ చూపించిన కప్తో రెండు కప్పుల వరకు మురుమురాలను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ పోసి ఈ మురుమురాలని శుభ్రంగా కడగాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా వాటర్లో కడిగిన తర్వాత మురుమురాలని గట్టిగా పిండి వేరొక బౌల్లోకి తీసుకోవాలి. అందులో ఉన్న వాటర్ మొత్తం పోయేలాగా గట్టిగా పిండి ఓన్లీ మురుమురాలను మాత్రమే ఇలా మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అన్నిటిని కూడా ఈ విధంగా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే తీసుకున్న పచ్చిమిర్చిని వీలైనంత సన్నగా తరిగి వేసుకోవాలి. ఇక్కడ కరివేపాకు, కొత్తిమీరను కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడంత పసుపు, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు కారము, చూపించిన స్పూన్తో ఒక రెండు మూడు స్పూన్ల వరకు శనగపిండి, రెండు స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మనం వేసుకున్న పిండి, మసాలాలు ఇవన్నీ కూడా మురుమురాలతో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఫస్ట్ అయితే అన్నిటిని ఒకసారి కలుపుకోండి. వీలైతే కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొన్ని వాటర్ని పోయాలి. ఇలా కొన్ని కొన్ని వాటర్ని పోసుకుంటూ మనకి ముద్ద వచ్చేలాగా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం ఈ మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని ఫస్ట్ రౌండ్గా బౌల్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత వీటిని కట్లెట్ షేప్ లాగా రెడీ చేసుకోవాలి. మీరు చిన్న సైజులో కావాలనుకుంటే చిన్న సైజులో చేసుకోవచ్చండి, లేదు అంటే ఇంకాస్త పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. నేనైతే వీటిని మీడియం సైజులో చేస్తున్నాను. ఒకసారి మిశ్రమాన్ని బాగా కలిపి ఈ విధంగా రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకున్న తర్వాత కట్లెట్ షేప్లో చేసుకోవాలి. మీడియం సైజు కట్లెట్స్ లాగా ఈ విధంగా చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అంత మిశ్రమాన్ని కూడా ఇదే విధంగా కట్లెట్స్ లాగా రెడీ చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ మామూలు వేడిగా ఉన్నప్పుడు మనం రెడీ చేసుకున్న కట్లెట్స్ని రెండింటిని కానీ మూడింటిని కానీ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు రెండింటిని వేసి ఫ్రై చేస్తున్నానండి. వేసిన వెంటనే కలపకూడదు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటిని రెండో వైపు తిరగ తిప్పేసి రెండు వైపులా కూడా మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి కానీ వేరొక ప్లేట్లోకి తీసుకోండి. రెడీ చేసుకున్న అన్ని కట్లెట్స్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు డీప్ ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే వీటిని చపాతీ ప్యాన్ పైన కొంచెం ఆయిల్ పోసి అయినా కూడా ఫ్రై చేసుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటాయండి. కాకపోతే ఇంకాస్త క్రిస్పీగా కావాలనుకునే వారైతే ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నిటినీ ఇలా ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ మురుమురాలతో ఒక మంచి స్నాక్ అయితే రెడీ అయిపోయింది. కరకరలాడుతూ చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్లోకి అయితే the best అని చెప్పుకోవచ్చు. టీ టైం స్నాక్లోకి అయితే చాలా బాగుంటాయి. ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకి పైన కరకరలాడుతూ కొంచెం లోపల సాఫ్ట్గా బాగుంటాయి. తింటుంటే అలా తింటూనే ఉంటాము, అంత రుచిగా ఉంటాయి. ఈ simple and tasty snack recipe మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ స్నాక్ రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.